ఒక రాజు తన భార్య పేరుతో పేరు మీద నిర్మించబడినటువంటి అది గొప్ప శివాలయము. ఈ ఆలయం అనేది మహారాష్ట్రలోనో, కర్ణాటకలోనో, తమిళనాడులో లేదు, మన తెలంగాణలోనే ఉంది. అయితే ఆలయము పేరు వచ్చేసి ఎరకేశ్వర స్వామి ఆలయము. ఆలయ నిర్మాణం అనేది రేచర్ల బేతిరెడ్డి అతని సతీమణి అయిన ఎరకసాని పేరు మీద నిర్మించాడట. సో ఇది కాకతీయుల కాలంలో నిర్మించబడినటువంటి శివాలయం అన్నమాట. ఇక్కడ మనకి మనం గుడి లోపలికి రాగానే మనకి కాకతీయుల కాలం నాటి శిలాఫలకం కూడా ఉంటుంది, అంటే శాసనం కూడా ఉంటుంది. సో మనకు అక్కడ క్లియర్గా కాకతీయుల కాలం అని చూసి అర్థమవుతుంది అనమాట. అయితే ఎవరి బేతిరెడ్డి అంటే పదకొండు వందల పది నుంచి పదకొండు వందల యాభై ఎనిమిదిలో మధ్యలో అయితే కాక మనకి కాకతీయులకి రాజ్యాన్ని పాలించిన రెండవ ప్రోలరాజు అయిన సైన్యాధిపతే రేచర్ల కామిరెడ్డి. అయితే కామిరెడ్డికే ముగ్గురు సంతానమట. అందులో మొద అందులో ఒకటి కాటిరెడ్డి, నామిరెడ్డి, బేతిరెడ్డి అనమాట. అయితే బేతిరెడ్డిచే నిర్మి బేతిరెడ్డి వాళ్ళ భార్య కోసం కట్టినటువంటి శివాలయం ఇది. అయితే నామిరెడ్డి కూడా ఒక ఆలయం నిర్మించాడు. ఈ ఆలయంకి కొంచెం దూరంలోనే ఆలయం అనేది ఉంటుంది. ఆలయం పేరు వచ్చేసి మనకి మహాదేవ నామేశ్వర ఆలయము. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆలయ నిర్మాణానికి సంబంధించి ఇంకొక చరిత్ర కూడా ఉంది. అది ఏంటంటే సుమారు కొన్ని వందల సంవత్సరాలకి పూర్వము ఇక్కడ ఒక మంచినీటి బావి ఉండేదట. అయితే ఆ బావి పక్కన ఒక మర్రి చెట్టు ఉండేదట. ఆ మర్రి చెట్టు ఊడలు అనేవి సుమారు ఏడు ఎకరాల వరకు విస్తరించి ఉండేవట. అయితే అనుకోని ఒక ప్రకృతి వైపరీత్యం అంటే భూకంపము వల్ల చెట్టు నిర్మా ఆ చెట్టు అనేది పడిపోయి పడిపోయిన సమయంలో కొంత గుప్త నిధులు అనేవి దొరికాయంట, కొంత నిధులు దొరికాయంట ఇక్కడ. ఆ నిధులతోటి కూడా ఆలయ నిర్మాణం అనేది జరిగిందని చెప్పేసి ఇంకో చరిత్ర కూడా ఉందన్నమాట. ఆలయానికి ముఖ్యంగా రెండు ద్వారాలు అనేవి ఉంటాయి. సో మనము ఆలయం బయట చూస్తున్నాం కదా, ఆలయ నిర్మాణం కూడా ఎలా ఉంటుందంటే మనకి మనకి ప్రదర్శన చేసుకోవడానికి రెండు స్టెప్స్లా ఉంటాయి అన్నమాట. ఒక స్టెప్ కింద నుంచి ఉంటుంది, ఒక స్టెప్ మనం గుడి పక్క నుంచి మనము మనం నడుచుకుంటూ ప్రదర్శన చేయొచ్చు అనమాట. సో మనం ఈ నిర్మాణం అంతా మనం బయట చూస్తున్న చూసినటువంటి నిర్మాణము. అసలు కాకతీయులు అంటేనే మనకి గొప్ప కళాకారులుగా మనం పేర్కొనవచ్చు అనమాట. వాళ్ళ కళాశైలి అనేది చాలా భిన్నంగా ఉంటుందన్నమాట. వేరే రాజులతో వాళ్ళు పోల్చుకున్నప్పుడు వీళ్ళ నిర్మాణ శైలి అనేది కూడా చాలా కఠినంగా, చాలా భిన్నంగా ఉంటుంది. అలాంటి ఇలాంటి దేవాలయాలు మన భూభాగాలు ఉండడం మనకి అదృష్టంగా మనం భావించవచ్చు. అది కూడా కొన్ని వందల సంవత్సరాలుగా ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను కూడా దాటుకొని ఇప్పటిదాకా ఉండడం అంటే అసలు అది మామూలు మాటలు కాదు. ఇలాంటి ఆలయాలు ఇప్పుడు నిర్మించాలంటే ఇప్పుడున్న తర ఇప్పుడున్న తరానికి ఎంత టెక్నాలజీ ఉన్నా అసలు సాధ్యం కాదనమాట. ఎంత ఖర్చు పెట్టినా ఇలాంటి ఆలయాలు మనం నిర్మించలేము. అది కూడా ఒక రాతి కట్టడం కదా, అసలు అది అసలు సాధ్యం కా అసలు సాధ్యం కాదనమాట. సో మనము ఇంకా మనం ఆలయం లోపలికి వెళ్ళి ఆ లోపల ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
అందు అలా ముందుకు అంటే రెండు ద్వారాలు ఉన్నాయి కదా, ఒక ద్వారం నుంచి మనం ముందుకు వెళ్ళొచ్చు అనమాట స్టెప్స్ ఎక్కుకుంటూ. ఆలయ లోపల కూడా మనం చూసుకుంటే మొత్తము గ్రైండ్ గ్రైనైట్తో నిర్మించబడినటువంటి స్తంభాలు ఉంటాయన్నమాట. అంటే మనకు దీనికన్నా నాలుగైదు వీడియోల ముందు నుంచి నేను చెప్తున్నా, బ్లాక్ బసాల్ట్ బ్లాక్ బసాల్ట్ అని అన అదొక రకమైన గ్రానైట్. ఆ గ్రానైట్కి సంబంధించి రాయితో నిర్మించబడిన స్తంభాలు, వాటిపై కూడా శిలా శిలా నిర్మాణం అనేది చాలా భిన్నంగా ఉంటుందన్నమాట. అసలు అసలు ఎలా కట్టారా బాబు ఇంత ఇంత గొప్ప ఆలయాలు. ఇప్పుడు ఒక కట్టిన గు ఒక నిర్మాణం అనేది ఒక వందేళ్ళు ఒక అరవై ఏళ్ళు ఉంటేనే గొప్ప అనమాట. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలో కూడా నంది ఉండదు, నందికి బదులు నాట్య మండపం ఉంటుంది. నాట్య మండపంలో పూ పూర్వము పండగల వంటి పర్వదినమున నర్తకీమణులు నాట్యం చేసేవారు అనమాట శివుడి ముందల. అదే ఈ గుడికున్న ఇంకొక ప్రత్యేకత. ఇక్కడ శివలింగం కూడా ఒక సైడుకు వరిగి ఉంటుందన్నమాట, కొంచెం వరిగి ఉంటుంది. మనం ఇక్కడున్న అయ్యగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కాకతీయుల కాలం నాటి పన్నెండవ శతాబ్దంలో ఈ యొక్క సూర్యాపేట జిల్లా అతి చేరువలో ఉన్నటువంటి పిల్లలమర్రి శివాలయంలో లక్షల ఎకరాలలో రాజ్యాన్ని స్థాపించినప్పుడు ఒక భాగంగా ఈ యొక్క పిల్లలమర్రి శివాలయాలను ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క పిల్లలమర్రి శివాలయంలో మొత్తం మూడు ఆలయాలు మనకి దర్శనమిస్తాయి. ఒకటి ఎరకేశ్వర స్వామి ఆలయం, మరియు రెండోది వచ్చేసి మనకి శ్రీ మహాదేవ నామేశ్వర ఆలయం, మూడోది వచ్చేసి శ్రీ త్రికూటేశ్వర ఆలయం. ఇందులో మనకి సరస్వతి బ్రహ్మదేవాలయం కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క ఆలయాలన్నింటిలోనూ ఎరకేశ్వరాలయానికి మరియు మహాదేవ నామేశ్వర స్వామి వారికి బ్రహ్మసూత్రం ఉండడం చాలా విశేషమైంది. మనకి కాకతీయుల కాలంలో చాలా వరకు ఆలయాలన్నీ కూడా బ్రహ్మసూత్రంతో ప్రతిష్ఠించడం జరిగింది. అందులో ఈ ఆలయాలు చాలా ఉత్తమమైనవి. కావున ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ఆలయాల్ని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆలయ వంశపారంపర్య ప్రధాన అర్చకులు మునగలేడి సంతోష్ శర్మ.
Thank you. మన దేశంలో పదిహేను పదహారు శతాబ్దంలో సమాధులపై నిర్మించిన కట్టడాలను మాత్రము ప్రపంచ వింతలుగా పేర్కొన్నారు. అలాంటి వాటికన్నా ముందే పదకొండో పన్నెండు శతాబ్దంలో ఒక రాజు తన భార్య పేరు మీద ఒక ఆలయం నిర్మించాడు. అది కూడా అద్భుతమైన ఆలయ నిర్మాణం అనమాట. ఇలాంటి విషయాలు మాత్రం చరిత్రలోనే ఎక్కడా లేవు. అసలు తప్పెక్కడ జరుగుతుంది, ఎవరు నిందించాలో కూడా అర్థం కావట్లేదు. అలాంటి ఇలాంటి ఆలయానికి కూడా చరిత్రలో లేకపోవడం, ఆదరణ లేకపోవడం అనేది కూడా అసలు మనం ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. అంటే వీడియో ఎక్కడికో వెళ్ళిపోతుంది, వేరే వాటికి మనం తక్కువ చేయాలనేది మన ఉద్దేశం కాదు. కాకపోతే జనాదరణ రావాలి, చరిత్రలో పేరు అనేది ఉంటే బాగుండేది అనేది నా ఉద్దేశం అనమాట. ఇంకా జరిగిపోయింది, మనం ఏం చేయలేము. ఇప్పుడు జరగాల్సిందైనా మనం మనం నెక్స్ట్ జనరేషన్కి తెలుసుకోవడం అనేది మన బాధ్యత, చెప్పడం మన బాధ్యత. అయితే ఈ ఆలయం కంటూ కూడా సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి, శివరాత్రి, కార్తీక పౌర్ణమి రోజు మాత్రం ప్రత్యేకమైన పూజలు జరుగుతుంటాయి. ఆ టైంలో మాత్రం జనాదరణ భక్తులతో ఆలయం కిటకిటలాడుతూ ఉంటుంది. నార్మల్ డేస్లో మాత్రం జనాదరణ అంతగా ఉండదు. నేను వెళ్ళినప్పుడు కూడా జనాలు అనే జనాలు అనే వాళ్ళు అంతగా లేరు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Akash nature traveller. ఇక్కడికి ఎలా వెళ్ళాలి అంటే కనుక హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవేని ఆనుకొని సూర్యాపేటకు ఐదు కిలోమీటర్ల దూరంలో పిల్లలమర్రి అనే గ్రామంలో ఆలయం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఆర్చ్ అదే అనమాట. ఆర్చ్ నుంచి స్ట్రైట్గా లోపలికి వెళ్తే మనకు ఒక గవర్నమెంట్ స్కూల్ స్ట్రీట్ కనిపిస్తుంది అనమాట. గవర్నమెంట్ స్కూల్ నుంచి కొంచెం మనం ముందుకు వెళ్తే కనుక ఈ ఆలయం అనేది ఉంటుందన్నమాట. ఈ ఆలయంకి పక్కనే కూడా మహాదేవ నామేశ్వర ఆలయము, త్రికోటేశ్వర ఆలయము, బ్రహ్మ సరస్వతి ఆలయంలో కూడా ఉన్నాయి. ఎక్కడ ఈ ఆలయంకి ఎప్పుడైనా వెళ్తే మాత్రం వాటిని చూడడం కూడా మర్చిపోకండి. ఇప్పుడు మీరు చూస్తున్న వేలోనే స్ట్రైట్గా వెళ్తే మనకి ఎరకేశ్వర స్వామి ఆలయం అనేది వస్తుంది. దాని తర్వాత కొంచెం పక్కకి కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి మహాదేవ నామేశ్వర ఆలయము, ఆ తర్వాత బ్రహ్మ సరస్వతి ఆలయం కూడా అక్కడే ఉంటాయి. Anyway, thank you for watching.